జెడ్పీ చైర్మన్ పర్సన్ ఉప్పాల హారికపై చోటు చేసుకున్న దాడి పట్ల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఘాటుగా స్పందించారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓ మహిళ మీద టీడీపీ, జనసేన నేతల దాడి ముఖ్యమంత్రి చంద్రబాబు శాడిజానికి పరాకాష్ఠగా అభివర్ణించారు. తమ పార్టీ నాయకుల మీద వరుసగా దాడులు చేయడమే కాదు, చివరకు బీసీ మహిళా నాయకుల మీద కూడా చంద్రబాబు తన నాయకులు, కార్యకర్తలతో నిస్సిగ్గుగా దాడులు చేస్తున్నారని జగన్ ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు ఉన్నారు కదా అని, చేతిలో అధికారం ఉంది కదా అని, పోలీసులు ఎలా చెప్తే అలా వింటున్నారు కదా అని దాడులు చేయడం గొప్పగా భావిస్తున్నారని విమర్శించారు. తమ పార్టీకి చెందిన వందల మంది గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు, వందల మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై తప్పుడు కేసులు, దొంగ కేసులు పెట్టి వారిని హింసించారు, తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారని జగన్ అన్నారు. ఇదే సంప్రదాయాన్ని తాము అధికారంలోకి వచ్చినప్పుడు ప్రతిచర్యగా కొనసాగిస్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటి అని నిలదీశారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధ పాలనను, చట్టాన్ని పూర్తిగా గాలిలో వదిలేసి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే పరిస్థితి ఎల్లకాలం ఇలాగే ఉండిపోతుందని జగన్ వ్యాఖ్యానించారు. అవి మారినప్పుడు ఇప్పుడు చేస్తున్న దుర్మార్గాలకు, దారుణాలకు, అన్యాయాలకు మీరు బాధ్యత వహించవలసి ఉంటుందని ప్రజల తరఫున హెచ్చరిస్తున్నానని చెప్పారు.